పాలస్తీనా దేశంలో యేసుక్రీస్తు జన్మించాడు. పరిశుద్ధ లేఖనాల్లో మనం గమనించినప్పుడు ఒక్కొక్క యేసుక్రీస్తు జరి జీవితంలో జరిగిన సంఘటన కానీ, ఆయన జన్మించినప్పుడు కనబడినటువంటి వ్యక్తులు కానీ, ఆ ప్రాంతాలకు కానీ చాలా ప్రాముఖ్యత ఉంది. అందుకనే నేను ఒకటి తలంచా, ప్రతి సమయంలో కూడా ఈ క్రిస్మస్ పండుగ గురించిన కొన్ని సత్యాల్ని తెలియజేయాలి అనేటువంటి ఒక ఆలోచన. కాబట్టి ఈరోజు కూడా మనం ఒక సత్యాన్ని గమనిద్దాం. యేసుక్రీస్తు జన్మించినప్పుడు హేరోదు రాజు చాలా ప్రాముఖ్యమైనటువంటి ఒక క్యారెక్టర్ హేరోద్ది. మత్తయి సువార్త రెండవ అధ్యాయము మొదటి వచనంలో మనం చూస్తే
రాజైన హేరోదు దినములయందు యూదయ దేశపు బేత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట, ఇదిగో, తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి.
చాలు, రాజైన హేరోదు దినముల యందు. ఈ పండుగ అనగానే హేరోదు రాజు ఉన్నాడు. ఆయన బెత్లెహేములో, యేసుక్రీస్తు బెత్లెహేములో పుట్టాడు. ముగ్గురు జ్ఞానులు, మరియమ్మ యోసేపులు, నక్షత్రము, పశువుల తొట్టె, పశువుల పాక, ఇట్లా కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు మనకి గుర్తుకొస్తూ ఉంటాయి. అందులో ఈ హేరోదుది చాలా ప్రాముఖ్యమైనటువంటి ఒక సన్నివేశం హేరోదుది కనబడుతుంది. రోమా సామ్రాజ్య కాలంలో యేసుక్రీస్తు జన్మించినప్పుడు ప్రపంచాన్ని రోమా సామ్రాజ్యం అనేది ఏలు ఏలుబడి చేస్తుంది. ప్రపంచమంతా కూడా రోమన్ ఎంపైర్ నడుపుతున్నటువంటి కాలం అది. కైసర్ ఐగుస్తు అనబడేటువంటి ఒక చక్రవర్తి ఆధీనంలో నడుస్తూ ఉన్నటువంటి కాలం అనమాట అది. క్రీస్తు శకం నూట అరవై ఏడో సంవత్సరం నుండి సారీ క్రీస్తు క్రీస్తు పూర్వం నూట అరవై ఏడు నుండి క్రీస్తు శకము పద్నాలుగు వందల యాభై రెండు సంవత్సరం వరకు రోమన్లు పరిపాలించినట్లుగా చరిత్ర చెప్తుంది. ఆ రోమా సామ్రాజ్య కాలంలో సెన్హెండ్రిన్ అనేటువంటి ఒక సభ ఉంటుంది, పార్లమెంట్ లాగా డెబ్బై మంది సభ్యులు ఉన్నటువంటి ఒక సభ అది. దాని గురించి యేసుక్రీస్తు చెప్పినప్పుడు మహాసభ అని చెప్తాడు. మహాసభ. ఈ సెన్హెండ్రిన్ అనేటువంటి యొక్క సభ ఈ హేరోదు రాజుని హేరోదుని రాజుగా నిర్ణయిస్తుంది అనమాట. హేరోదు పరిపాలించినటువంటి కాలము క్రీస్తు పూర్వము ముప్పై ఏడవ సంవత్సరం నుండి క్రీస్తు శకము నాలుగవ సంవత్సరం వరకు. ఈయన్నే the great Herod అని పిలుస్తారు.
హేరోదు అనబడేది ఒకే వ్యక్తి కాదు, ఒకే రాజు కాదు, అంచెలంచెలుగా వాళ్ళ యొక్క తరం అనేది వచ్చింది. మన భారతదేశంలో గాంధీ అనే పేరు ఎలాగో అలాగే ఆ రోజుల్లో యోధా దేశాన్ని ప్రాముఖ్యంగా ఏలుబడి చేసినటువంటి రాజుల కాలంలో హేరోదు అనబడినటువంటి పేరు కూడా అటువంటిదే. హేరోదు తదనంతరం హేరోదు యొక్క ముగ్గురు కుమారులు కూడా వాళ్ళ పేరు కూడా హేరోదే. ఇది ఎక్కువగా మనకి మత్తయి, లూకా, మార్కులో, అపోస్తుల కార్యాల్లో ఈ హేరోదు అనబడేటువంటి పేరు కనబడుతుంది. యేసుక్రీస్తు పుట్టినప్పుడు ఉన్నటువంటి హేరోదే ఈ లూకా సువార్త రెండవ అధ్యాయంలో ప్రారంభంలో, సారీ మత్తయి సువార్త రెండవ అధ్యాయం ప్రారంభంలో ఉన్నటువంటి హేరోదు. ఇతడు ఉన్నటువంటి కాలంలోనే యేసుక్రీస్తు బెత్లెహేములో పుడతాడు. యేసుక్రీస్తు ఆ ఐగుప్తు చక్రవర్తి ఆజ్ఞ వలన జనన సంఖ్యలు రాసినప్పుడు వీరు యేసుక్రీస్తు యొక్క తల్లి మరియా, తండ్రి యోసేపు, వీరిరువురు కూడా అక్కడికి వెళ్ళటం ఇవన్నీ కూడా లూకా సువార్త రెండవ అధ్యాయంలో ఉంది. ఇప్పుడు హేరోదు గురించి మనం చూస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు పుట్టినప్పుడు జ్ఞానులు ఆయన యొక్క నక్షత్రాన్ని చూసి హేరోదు దగ్గరికి వెళ్ళినట్లుగా ఈ మత్తయి సువార్త రెండవ అధ్యాయంలో మనం చదువుతున్నాం. వీళ్ళు వెళ్ళి యూదులకు రాజుగా పుట్టినవాడు ఎక్కడా అని అడుగుతారు జ్ఞానులు, ముగ్గురు జ్ఞానులు కూడా వెళ్ళి. అప్పుడు హేరోదు కలత చెందుతాడు, కలవరం చెందుతాడు. అప్పటికే హేరోదు రాజు యూదులను తన వైపు త్రిప్పుకోవటానికి, యూదులకి దేవాలయం కట్టడానికి నిర్ణయం తీసుకుంటాడు. చరిత్ర చెప్తుంది హేరోదు ఒక ఆర్కిటెక్ట్ ఇంజనీర్ అని. అందుకనే పడిపోయినటువంటి యెరూషలేం దేవాలయాన్ని ఈ హేరోదు యూదుల్ని తన వైపు త్రిప్పుకోవటం కోసమని చక్కగా ఆ యొక్క మందిరాన్ని కడతాడు. యేసుక్రీస్తు ఉన్న దినాల్లో ఉన్నటువంటి ఆ యొక్క మందిరానికి పేరు కూడా హేరోదు మందిరం అని వచ్చింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇతడు తర్వాత కాలంలో యేసుక్రీస్తు ఆ సమయంలో పారిపోవటం, యేసుక్రీస్తు యొక్క తల్లి మరియా, వీళ్ళు జ్ఞానులు వాళ్ళతో చెప్తాడు, మీరు వెళ్ళి పూజించి ఆ సమాచారాన్ని నాకు తెలియజేయండి అని చెప్పినప్పుడు ఆ జ్ఞానులు దేవుని యొక్క ఆత్మ ప్రేరేపించి దేవుని యొక్క దూత ఈ హేరోదు కోపంతో ఉన్నాడు, అతడు చంపడానికే అడుగుతున్నాడు అని వేరే దారిలో వీళ్ళు వెళ్ళిపోతారు. అదంతా మనకు తెలిసినటువంటి విషయాలే. ఆ తర్వాత కాలంలో ఈ జ్ఞానులు వెళ్ళి యేసు ప్రభువుని ఉన్న చోటును దర్శించడానికి వీళ్ళ ప్రయాణం ఇంచుమించు రెండు సంవత్సరాలు పట్టింది చరిత్ర చెప్తుంది. ఈ రోజుల్లో లాగా వాహనాలు, విమానాలు, ఇంజిన్ బండ్లు ఇవన్నీ లేవు. ఆ రోజుల్లో కాలినడక లేదా ఒంటెల మీద ప్రయాణం. వీళ్ళు వెళ్ళేసరికి అక్కడ యేసు ప్రభుకి రెండు సంవత్సరాల వయసు ఉంది. ఇప్పుడు రెండవ హేరోదు ఎంటర్ అవుతాడు. మత్తయి సువార్త రెండవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో చదివితే మనకు అర్థమవుతుంది.
అయితే అర్కెలాయు తన తండ్రి అయిన హేరోదునకు
అర్కెలాయు తన తండ్రి అయిన హేరోదునకు
ప్రతిగా యూదయ దేశము
ప్రతిగా యూదయ దేశమును ఏలుచున్నాడని విని, అప్పటికే హేరోదు రాజు, ఫస్ట్ హేరోదు రాజు, మొదటి హేరోదు రాజు రెండు సంవత్సరాల వయసు ఉన్నటువంటి మగ పిల్లలందరినీ కూడా వధించమని చెప్తాడు.
ఏలుచున్నాడని విని.
అంటే జ్ఞానులు బయలుదేరి వెళ్ళి రెండేళ్ళు అయిపోయింది. పుట్టినటువంటి బాలుడైన యేసు మిస్సింగ్, ఎక్కడున్నాడో తెలవదు. అతడు సర్వలోక రక్షకుడు కాబట్టి దేవుడు, దేవుని యొక్క దూతలు పరిగణం ఆ బాలుడైన యేసును కాపాడుతూ వస్తూ ఉన్నారు. ఈలోపు ఈ the great Herod ఎదురు చూసి చూసి లాభం లేదనుకుని, అందుకనే ఆ గణాంకాన్ని లెక్కగట్టి రెండు సంవత్సరాల వయసు ఉన్నటువంటి మగ శిశువులందరినీ చంపివేయమని ఆజ్ఞ జారీ చేయబడుతుంది. ఈ విషయాలన్నీ కూడా ఇదే అధ్యాయంలో మనకు కనపడతా ఉండి పదహారో వచనంలో మనం చూస్తే, బెత్లెహేములోను దాని సకల ప్రాంతములోను రెండు సంవత్సరములు మొదలుకొని తక్కువ వయస్సు గల మగపిల్లలందరినీ వధించెను. అంటే జ్ఞానులు హేరోదు నుండి బయలుదేరి రెండు సంవత్సరాలు అయిపోయింది. ఇప్పుడు హేరోదు రాజు చనిపోయిన తర్వాత అని ఇక్కడ మనం చదువుతున్నాం పంతొమ్మిదో వచనంలో. కాబట్టి ఇక్కడ ఇరవై రెండో వచనంలో ఉన్నటువంటి హేరోదు అర్కెలాయి అతని పేరు, ఈ హేరోదు పేరు.
అతని తండ్రి మొదటి హేరోదు. ఈ హేరోదు చనిపోయాడు అని చదువుతున్నాం. హేరోదు చనిపోయేటప్పుడు ఈ యూదా దేశాన్ని మొత్తం అప్పుడు యూనియన్గా ఉండేది. దాన్ని తన ముగ్గురు కొడుకులు హేరోదుకి, ఆ ముగ్గురు కొడుకులకి పంచటం కోసమని ఈ రాజ్యాన్ని విడగొట్టేస్తాడు. ఎంత చక్కగా ఉందంటే చరిత్ర కానీ బైబిల్ కానీ మనం కంపేర్ చేస్తే, ఇతడు ఈ రెండవ హేరోదు యూదయ సమరయ ప్రాంతాలకి రాజు. ఈ మొదటి హేరోదు ఏం చేశాడు? యూదయ, సమరయ, గలిలయ, పెరియా, త్రికోనియా ఇలా కొన్ని భాగాలుగా విడగొట్టేసి ఈ యూదయ సమరయ ప్రాంతాలు మాత్రం ఇప్పుడు ఇరవై రెండవ వచనంలో ఉన్నటువంటి హేరోదుకి వచ్చింది. ఇతని కాలంలోనే అక్కడ రాయబడింది, చనిపోయిన హేరోదు చనిపోయిన తర్వాత ఇదిగో ప్రభుదూత ఐగుప్తులో యోసేపునకు స్వప్నమందు ప్రత్యక్షమై, నీవు లేచి శిశువును తల్లిని తోడుకొని ఇశ్రాయేలు దేశానికి వెళ్ళండి, మీ ప్రాంతానికి. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఆ సమయంలోనే తన కుమారుడైనటువంటి హేరోదు అర్కెలాయి ఆ దేశాన్ని పరిపాలిస్తూ ఉన్నాడు. అప్పుడు ఏం జరిగిందంటే, హేరోదునకు ప్రతిగా యూదయ దేశము ఏలుచున్నాడని విని అక్కడికి వెళ్ళి వెరచి స్వప్నమందు దేవుని చేత బోధించబడినవాడై గలిలయ ప్రాంతానికి వెళ్ళి నజరేతు ఊరికి వచ్చి అక్కడ కాపురమున్నాడు. గలిలయ ప్రాంతానికి వెళ్ళి. దేవుని బిడ్డలారా, ఇప్పుడు మూడవ హేరోదు ఒకడు ఉన్నాడు. అంటే ఈ మొదటి హేరోదు యొక్క కుమారుడు. ఇతని పేరే హేరోదు అంతియొకయ. లూకా సువార్త పదమూడవ అధ్యాయం ముప్పై రెండవ వచనం. లూకా సువార్త పదమూడవ అధ్యాయం ముప్పై రెండవ వచనం
ఆయన వారిని చూచి, మీరు వెళ్ళి
చదువమ్మా.
ఆ నక్కతో ఇలాగు చెప్పుడి.
ఆ నక్కతో ఎలాగూ చెప్పండి. యేసు ప్రభు ఇతననే నక్క అని పిలుస్తాడు, ఈ హేరోదునే. ఈ హేరోదు గలిలయ, పెరయ అనేటువంటి ప్రాంతాల్ని ఏలుబడి చేస్తున్నాడు. కాబట్టి ఇతను ఎక్కువగా వ్యతిరేకంగా ఉన్నాడు. ఇతడే యోహాను యొక్క తలను, చెరసాల్లో ఉన్న యోహాను తలను నరికించింది కూడా ఈ మూడవ హేరోదే. ఇతని పేరే హేరోద్ అంతియొకయ. ఇతడి సమయంలోనే ఆ సంగతి జరిగింది. మార్కు సువార్త ఆరవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం. పురాణం విన్నట్టు వింటున్నారు, కనీసం రాసుకోవాలని కూడా కొంతమందికి.
వెంటనే రాముడు తల వాటిని తీసి చెరసాలలో అతని తలను తీసి పళ్ళెములో అతని తలను ముంచి
ఆ చిన్నదానికి ఇచ్చాడు. మార్కు ఆరవ అధ్యాయం ఇరవై ఏడవ వచనమైనా చదివింది మనం. ఇతడే అతన్ని చంపటానికి పూనుకున్నాడు. హేరోదు జన్మదినమందు తన కూతురు నాట్యం ఆడుతున్నప్పుడు ఆ ఆ యొక్క అతని భార్య, అంటే అతని భార్య కూడా కాదు, ఫిలిప్పు భార్యని చేసుకుంటాడు. ఆ సమయంలో ఇవన్నీ కూడా ఇక్కడ రాయబడింది. ఇతడే కఠినంగా యోహాను తలను నరికించినటువంటి వ్యక్తి ఇతడు. కాబట్టి ఈ విధంగా ఈ హేరోదుల యొక్క చరిత్ర అనేది కనపడుతుంది యేసుక్రీస్తు కాలంలో. ఈ కాలంలో ఇంకొక హేరోదు గురించి కూడా మనం చదవబోతున్నాం తర్వాత. ఇతని కాలంలోనే యేసుక్రీస్తు సిలువ వేయబడతాడు, సిలువకు అప్పగింపబడతాడు. సిలువకు అప్పగింపబడేటువంటి సమయానికి ఇతడు కూడా చనిపోయాడని చరిత్రకారులు చెబుతున్నారు. ఆ సమయంలో పొంతు పిలాతు అనే మాట వినబడుతుంది. పొంతు పిలాతుకి ఆ రాజ్యం అనేది ఇన్ఛార్జిగా చేయబడ్డాడంట. అందుకనే పొంతు పిలాతు దగ్గరికి తీసుకొని పోబడతారు. యేసుక్రీస్తుని తిన్నగా రాజు దగ్గరికి తీసుకుని వెళ్లకుండా పొంతు పిలాతు దగ్గరికి తీసుకువెళ్ళటం జరుగుతుందన్నమాట. ఇదంతా కూడా చరిత్ర చెప్తా ఉన్నటువంటి సత్యం. ఆ తర్వాత మనం అపోస్తుల కార్యాల్లో చూస్తాం అగ్రిప్ప రాజా అని. ఆ వచనం తెలిసిన వాళ్ళు చదవండి. అగ్రిప్ప రాజు కూడా హేరోదు యొక్క మనవడని చెప్తున్నారు. అగ్రిప్ప రాజు కూడా అంటే ఇతని కాలానికి యేసుక్రీస్తు సిలువ వేయబడటం, చంపడం, చంపబడటం, పునరుద్ధానుడవటం, ఆరోహణ అవటం అన్నీ కూడా జరిగిపోయినాయి. ఆ వచనం చదవండి, అపోస్తుల కార్యాలు పన్నెండవ అధ్యాయంలో.
అగ్రిప్పరాజా, తమరు యూదులలో ఉండి సమస్తమైన ఆచారములను వివాదములను విశేషముగా ఎరిగినవారు గనుక.
పన్నెండో అధ్యాయము ప్రారంభంలో ఏం లేదా?
దాదాపు అదే కాలమందు రాజైన హేరోదు సంఘము వారిలో
అది రాజైన హేరోదు, ఈ హేరోదే అగ్రిప్పరాజు. ఆ తర్వాత అగ్రిప్పరాజు అని సంబోధించబడుతుంది.
కాబట్టి ఇవన్నీ కూడా మనం సారీ అగ్రిప్ప రాజు వేరు. ఈ రాజు కాలంలోనే క్రైస్తవులకి హింసలు పెరిగినాయి. అక్కడ పన్నెండవ అధ్యాయం మొదటి నుండి కూడా మనం చదివితే పేతురు చెరసాల్లో వేయబడటం, సంఘమంతా కూడా బంధించబడటం, హింస హింసించటం, ఇవన్నీ కూడా జరిగింది ఈ కాలంలోనే. అలాగే పౌలు కూడా దమస్కు సమీపంలో దర్శనం కలగటం అదే కాలంలో. ఇదంతా చరిత్ర చెప్తున్నటువంటి సత్యం. కాబట్టి ఈ ఈ యొక్క రాజే, ఈ హేరోదు రాజే ఏం చేస్తున్నాడంటే పన్నెండవ అధ్యాయం ఇరవయో వచనానికి మనం వెళ్ళి చూసినట్టయితే,
తూరీయుల మీదను సీదోనీయుల మీదను అతనికి అత్యాగ్రహము కలిగెను.
కాబట్టి ఇతడు తూరీయుల మీద సీదోనీయుల మీద రాజుగా ఉన్నాడు అనమాట. ఇప్పుడు అతనికి అత్యాగ్రహం కలిగి అతడు ఆ రోజు న్యాయపీఠం మీద కూర్చుంటాడు. వెళ్ళి రాజవస్త్రాలు ధరించుకొని నియమింపబడినటువంటి దినమందు రాజపీఠం మీద కూర్చొని ప్రసంగించినప్పుడు జనులందరూ కూడా ఏమవుతున్నారంటే డైవర్ట్ అయిపోయారు. ఇది దేవుని స్వరమే కానీ మానవ స్వరం కాదని పొగిడారు. వెంటనే దేవుని ఆత్మ ఏం చేసింది? ప్రభు యొక్క దూత అతన్ని మొత్తినందువలన అతడు పురుగులు పడి చనిపోయాడు, ప్రాణం విడిచాడు. ఆ తర్వాతే ఈ అగ్రిప్పరాజు ఫాములోకి వస్తాడనమాట. అక్కడ వరకు మాత్రం మనకి బైబిల్లో చరిత్ర ఆధారం దొరుకుతుంది. ఆ కాలంలోనే అపోస్తులు హింసించబడటం, దూషించబడటం, ఈ అగ్రిప్పరాజు దగ్గరికి పౌలు తీసుకొని పోబడటం, పౌలు సాక్ష్యం చెప్పటం, అప్పుడు అగ్రిప్పరాజు కన్వర్ట్ అయ్యి నీవు నన్ను కూడా మార్చాలని చూస్తున్నావు అనటం, ఇవన్నీ కూడా ఈ కాలంలోనే జరిగినాయి. కాబట్టి ఈ విధంగా హేరోదు యొక్క ఒక ప్రత్యేకత అనేది బైబిల్ గ్రంథంలో కనబడుతూ ఉంది. నెగిటివ్ క్యారెక్టర్ హేరోదుది. హేరోదు యూదుల కోసం ఒక దేవాలయాన్ని కట్టినట్టు చరిత్రలో నిలిచిపోయింది. ఆ దేవాలయం ప్రస్తుతం కూలిపోయింది. ప్రస్తుతం ఆ దేవాలయం అనేది లేదు. ఇప్పుడు మూడవ దేవాలయం కట్టాలి అని యూదులు ప్రయాసపడుతున్నారు. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి కూలిపోయినటువంటి యొక్క దేవాలయాన్ని హేరోదు దేవాలయం అంటారు. మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయంలో యేసు ప్రభు చెప్పినట్టుగా రాయి మీద రాయి ఒకటి నిలవకుండా పడిపోనని చెప్పినట్టుగా అది నెరవేరింది. కాబట్టి హేరోదుకి ఇంత ప్రాముఖ్యత ఉంది. కాబట్టి దీన్ని ఇటు ఈ విధంగా మనం సత్యములు తెలుసుకొని నిజంగా ఈ దినాల్లో ప్రభు సన్నిధిలో మనం గడుపుదాం. ప్రభు ఒక్కొక్కరిని ఆశీర్వదించును గాక. ఆమేన్. స్తోత్రం.